Hello everyone, good morning. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ మన హార్వెస్టింగ్ చూసారా ఎంత బాగా వచ్చాయో అసలు. ఇవాళ వ్లాగ్ వచ్చేసి చాలా బాగుంటుంది, ర్యాండమ్ వ్లాగ్. ఖచ్చితంగా చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా నాకు ఉంటుందని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే చపాతీ కోసం అయితే పిండి అయితే పిసుకేస్తున్నా. ఈ పిండి వచ్చేసి మేము గోధుమలు తీసుకొని మషిన్ అయితే మర పట్టించుకుంటాము. చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి చపాతీలు అయితే. ఇక్కడైతే మా మానుషి అయితే లేసింది, ఇంకా పని కూడా ఏం చేసుకొని ఇవ్వదు. అందుకే కిచెన్ మీద అయితే కూర్చోబెట్టేసి అయితే నేనైతే నా పని అయితే నేను చేసుకుంటున్నాను. పిల్లలు ఉంటే ఇంతే కదా, పనులు అయితే అస్సలు అవ్వవు. టయానికి మనం ఏ పని అయితే చేసుకోవాలనుకున్నా అదే టయానికి అయితే వాళ్ళు లేసేస్తారు ఖచ్చితంగా. పనులు ఏం లేనప్పుడు అయితే హాయిగా నిద్రపోతారు. పనులు ఉన్నాయి ఎర్లీ మార్నింగ్ చాలా పనులు ఉన్నాయి అనుకున్నప్పుడు అయితే లేసి అయితే ఇలా అయితే గోల చేస్తూ ఉంటారు. ఇంకా తనైతే అక్కడ కూర్చోపెట్టేసుకుని అయితే నేనైతే చపాతీ పిండి అయితే పిసికేస్తున్నా. అండ్ ఇక్కడైతే పిండి అంతా అయితే పూర్తిగా పిసికేసాను. కొంచెం లాస్ట్లో అయితే ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకుంటే చపాతీలు అయితే బాగా మెత్తగా వస్తాయి. ఒక 10 మినిట్స్ పక్కన అయితే పెట్టేస్తాను. కొంచెం పిండి నానితే బాగా వస్తాయి చపాతీలు, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకుంటే ఒక 10 మినిట్స్ అయితే. అలోపు వచ్చేసి నేను ఇక్కడ దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను చపాతీ కాంబినేషన్గా అయితే. ముందుగా ఆయిల్ అయితే వేసేసుకున్నా, అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకుని అయితే కలిపేసుకుంటున్నా. దొండకాయ ఫ్రై చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు, ఎక్కువ పని ఏమీ ఉండదు కాబట్టి చపాతీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత అయితే కట్ చేసుకుని ఒక ఆనియన్ అయితే వేసుకున్నా, సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత దొండకాయలు అయితే ముందే నేను కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను నైటే. మార్నింగ్ కట్ చేసుకుని అంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకొచ్చేసి నైట్ అయితే కట్ చేసుకుని అయితే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను ఒక బాక్స్లో అయితే. తర్వాత దొండకాయలు వేసేసుకున్న తర్వాత అయితే కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ సరిపడినంత అయితే వేసుకోవాలి. సాల్ట్ కొంచెమే వేసాను, ఎందుకంటే లాస్ట్లో మనం కారం యాడ్ చేస్తాం కదా, అందువల్ల. ఇక్కడ వచ్చేసి నేను కారం అయితే పడుతున్నా, ఎండు కొబ్బరి, పుటానా పప్పు వేసేసి అయితే కారం పడతాను. ఇందులో కొంచెం కారం అలాగే వెల్లుల్లి కూడా వేసేసుకుని మనం మిక్సీ పట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏ కర్రీ లేకైనా వేసుకోవచ్చు, ఫ్రై ఐటెంలకి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఇదైతే చూసారు కదా, ఇలా మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టేసుకున్న చాలా బాగుంటుంది. ఇది ఈ పౌడర్ మనం పులిహోర లేక తిన్నా కానీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మేమైతే పులిహోరలోకి ఇలాగే పౌడర్ అయితే పట్టుకుంటాం, పుటానా పప్పు పౌడర్ చాలా టేస్టీగా అనిపిస్తుంది ఇది వేసుకొని తింటే. అలాగే కర్రీలో కూడా ఇలాగే వేసుకుంటాము, కొబ్బరి కారం కూడా వేస్తాము. అలాగే ఎప్పుడప్పుడు ఇలా పుటానా పప్పుది కూడా ఉంటుంది కదా కారం, అది కూడా వేసుకుంటాము. ఇలా ఒక బాక్స్లో వేసేసుకొని మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఒక 10 డేస్ వరకు అయితే ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే పెడతాం కదా, ఇది డ్రై పౌడర్ కాబట్టి ఏమీ చెడిపోదు. ఇప్పుడు వచ్చేసి దొండకాయలు అయితే కొంచెం మగ్గుతున్నాయి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగున అయితే నల్లగా అయిపోతాయి. ఇలా మూత పెట్టి అయితే సిమ్లో పెట్టేస్తే మగ్గించుకుంటాం. పక్కన చపాతీ పిండి కూడా నానిపోయింది, ఇంకా చపాతీ కూడా స్టార్ట్ చేసుకుంటున్నా. ఇలా రెండు పనులు ఒకేసారి చేసుకుంటే కొంచెం టైం కూడా మనకైతే కలిసి వస్తుంది కదా. ఇంకా మనిషిని అయితే పక్కన కూర్చోబెట్టేసాను, తనకి ఒక బొమ్మ ఇచ్చేసాను షోకేస్ నుంచి తీసి, తనైతే ఆడుకుంటుంది. నేనైతే చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. మేము వచ్చేసి ఇలా చెక్క మీద అయితే ఏం చేయము, కౌంటర్ టాప్ ఉంటుంది కదా, బండ మీద అయితే చేస్తాము. నీట్గా అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఏమేమి ఉండదు కాబట్టి నీట్గా ఉంటుంది. అయినా ఒకసారి పొడి బట్టతో మళ్ళీ తుడిచేసుకుని అయితే చపాతీలు అయితే చేస్తాం. ఇలా చేస్తే మనకి బాగా రౌండ్గా వస్తుంది. అదే చెక్క మీద చేస్తే చెక్క కదులుతూ ఉంటుంది కదా, అంత షేప్ సరిగా రావు. మేము చాలా రోజుల నుండి ఇలాగే చేస్తాము కౌంటర్ టాప్ మీద. ఇక్కడైతే పెనం అయితే ఇంకా వేడెక్కలేదు, అందుకొచ్చేసి రుద్దేసుకుని పక్కన అయితే వేస్తున్నాను. ఇక్కడ మధ్య మధ్యలో కర్రీ కూడా అయితే మగ్గుతుంది కదా, కొంచెం మధ్య మధ్యలో మూత తీసేసి కలిపెట్టేసుకుంటే మనకు కూడా రెండు పనులు అవుతాయి, అలాగే కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది. దొండకాయ అయితే కొంచెం మెత్తగా అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు వచ్చేసి మనం మసాలా అయితే వేసేసుకోవాలి. పుటానా పప్పు పౌడర్ ఏదైతే ఉంది కదా అది వేసేసుకోవాలి. ఇంకా కారం ఏమీ యాడ్ చేయట్లేదు, ఇందులో కారం కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను నేను, కారం బాగుంది అందువల్ల అయితే ఇంక ఇదే వేసేసి కలిపేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు వేసేసి కలిపేసుకొని ఒక 2 మినిట్స్ మనం మగ్గించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మన దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. కొంచెం సాల్ట్ అయితే చూసుకుని వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం అయితే యాడ్ చేస్తున్నా, కొంచెం చప్పగా అనిపిస్తుంది. అన్నంలో తినాలన్నా కొంచెం సాల్ట్ కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది, లేకపోతే చప్పగా అనిపిస్తుంది కదా, అందుకొచ్చేసి. ఈ దొండకాయ ఫ్రై వచ్చి నేను చపాతీ లేక చేయట్లేదు, మధ్యాహ్నం రైస్ లేక అయితే చేస్తున్నాను.
చపాతీకి వచ్చేసి పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇది దొండకాయ ఫ్రై వచ్చేసి మధ్యాహ్నం రైస్ లేక అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇది కాంబినేషన్గా రసం కూడా అయితే చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే అయిపోయింది. ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చపాతీలు కూడా అయితే రెడీ అయ్యాయి. ఇక్కడ చేస్తూ ఉన్నా, ఒక సైడ్ రుద్దుకుంటూ ఒకసారి కాలుస్తూ ఉన్నాను. చూసారు కదా దొండకాయ ఫ్రై ఎంత బాగుందో, చాలా బాగుంది టేస్ట్ అయితే. తర్వాత ఇక్కడైతే నేను టీ అయితే పెట్టుకుంటున్నా. అర్లీ మార్నింగ్ లేచామంటే ఫస్ట్ టీ తాగడం అయితే నాకు అలవాటు. ఇక్కడ వచ్చేసి నేను కొంచెం వాటర్ పెట్టేసుకున్నా కదా టీ కోసం, అందులో అయితే అల్లం అయితే దంచుకుని అయితే వేసుకున్నా. ఆ తర్వాత కొంచెం టీ పౌడర్ కూడా వేసుకుంటున్నా. ఎప్పటికప్పుడు అనుకుంటూనే ఉంటా కొంచెం టీ అయితే తగ్గించాలి అనేసి, కానీ నా వల్ల అయితే కాదు. అర్లీ మార్నింగ్ లేచిన అమ్మట అయితే ముందు టీ అయితే ఉండాలి. అలాగే ఈవినింగ్ కూడా ఖచ్చితంగా నాకు టీ అయితే ఉండాలి. టీ లేకపోతే అసలు ఇంకా ఆ రోజంతా ఎలాగో అనిపిస్తుంది నాకు, అలా అలవాటు అయిపోయింది బాగా. అయితే ఇక్కడ డికాషన్ అయితే రెడీ అవుతున్నాయి. చూసారు కదా మంచి కలర్ అయితే వచ్చేసి ఇప్పుడైతే పాలు అయితే వేసుకుంటున్నా. టీ ఇలా మనం కొంచెం ఇలా తేర పోసినట్టు అంటే మంచి కలర్ అయితే వస్తాయి. టీ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. బయట చూస్తారు కదా మీరు డాబాలలో అక్కడ టీ ప్రిపేర్ చేసేటప్పుడు ఇలానే చేస్తారు, మంచి కలర్ అయితే వస్తాయి. వాళ్ళు టీ ఇలాగే చేస్తూ ఉంటారు వాళ్ళైతే. బాగా ఇలా నురగలాగా వస్తుంది కదా, టీ తాగాలంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడైతే టీ అయితే మంచి కలర్ అయితే వచ్చాయి, చూసారు కదా. ఇప్పుడైతే టీ అయితే పోసుకొని తాగేస్తాను. టీ అయితే పోసేసుకుని అయితే తాగాలి. చూసారు కదా మంచి కలర్ అయితే వచ్చాయి. టీ అయితే చాలా బాగుంటాయి. ఇలా ఉంటే కొంచెం ఎక్కువసేపు మరిగించుకుంటే టీ అయితే చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే స్ట్రాంగ్గా అనిపిస్తాయి.
నేనైతే ఇప్పుడు టీ బయటికి తీసుకెళ్ళి బయట అయితే కూర్చుంటాను. కొంచెం చల్లగా అనిపిస్తుంది కదా మార్నింగ్ బయట కూర్చుంటే. ప్రశాంతంగా అయితే టీ అయితే తాగుతాను ఒక 5 మినిట్స్ అలా కూర్చొని అయితే. ఇంకా పిల్లలు అయితే లేలేదు, వాళ్ళైతే ఇంకా పడుకునే ఉన్నారు. నేను లేచి అయితే ముందు అయితే టీ పెట్టుకుని అయితే తాగేస్తున్నా. ఫుల్ వర్షం అయితే పడింది, ఇప్పుడే కొంచెం అయితే తగ్గింది వర్షం. చూస్తారు కదా మొత్తం అయితే వాటర్ వాటర్గా అయితే బాల్కనీ వరకు అయితే వాటర్ అంతా పడ్డాయి వర్షం నీళ్ళు. చూసారు కదా బయట అయితే ఇక్కడ వర్షం అయితే ఇంకా సన్నగా పడుతూనే ఉంది. చాలా చల్లగా అయితే ఉంది క్లైమేట్. ఇక్కడైతే నేనైతే టీ అయితే తాగుతున్నా కూర్చొని ప్రశాంతంగా. కొంచెం ఇదే టైంలో కొంచెం ప్రశాంతంగా అయితే కూర్చోడానికి, పిల్లలు నిద్రపోతున్నారు కదా, ఎలాంటి హడావిడి అయితే లేకుండా ప్రశాంతంగా అయితే టీ అయితే తాగలుగుతాం ఈ టైంలో అయితే. ప్రతి ఒక్క మదర్కి ఉండాల్సింది ఇదే కదా. ఈ టైం కోసం అయితే మార్నింగ్ కొంచెం త్వరగా లేస్తారు. ఈ టైంలో కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. పిల్లలు లేస్తే కొంచెం హడావిడి అయితే మొదలైపోతుంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. చాలామందికి టీ తాగే అలవాటు అయితే ఉంటుంది చాలా వరకు అయితే ఖచ్చితంగా, లేదా హాట్ వాటర్ అలా తాగడం. నేను కూడా అప్పుడప్పుడు హాట్ వాటర్, హనీ వాటర్ అలాంటివి తాగుతాను. కానీ అయితే ఇప్పుడు క్లైమేట్ కొంచెం చల్లగా అనిపిస్తుంది కదా, లేచిన వెంబటే కొంచెం టీ తాగాలని. అది కాక నైట్ అయితే కొంచెం మానుషి వల్ల అయితే లేట్ అయిపోతుంది నాకు కూడా పడుకోవడానికి. 12:30 1 అయిపోతుంది. అలాగే డే మొత్తం అయితే వర్క్ ఉంటుంది కదా, నేను వర్క్లో ఉంటాను కాబట్టి కొంచెం టైర్డ్ అయిపోతాను. మార్నింగ్ కొంచెం అయితే టీ తాగితే కొంచెం రిలాక్సింగ్ అయితే అనిపిస్తుంది. ఆ తర్వాత వచ్చేసి టీ తాగేసిన తర్వాత నేనైతే టెర్రస్ మీదకి వచ్చాను. చూసారు కదా మొక్కలు అయితే ఎంత ఫ్రెష్గా అనిపిస్తున్నాయి, వర్షం పడింది కాబట్టి చాలా పచ్చగా చాలా బాగున్నాయి. ఇదైతే పసుపు మొక్క, చాలా చూసారా ఎంత బాగుందో అసలు. ఆకులు అయితే చాలా హెల్దీగా వస్తున్నాయి. సేమ్ బనానా మొక్కలు ఎలా ఉంటాయి కదా, బనానా చెట్లు అలా ఉన్నాయి వాటి లీవ్స్ లాగా. ఇవి కూడా చాలా పెద్ద లీవ్స్. డెకరేషన్ కూడా మనం వాడుకోవచ్చు ఈ లీవ్స్ కట్ చేసుకుని, చాలా బాగున్నాయి ఇవైతే. చూసారు కదా వీడియో నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్టయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. అలాగే మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా నాకు ఉంటుందనేసి అయితే నేను కోరుకుంటున్నాను. మీ ఇంటి ఆడపిల్లల నన్ను కూడా ఆదరిస్తారని అయితే కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, ఇంతే.
తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. పక్కనే ఉన్న ఒక బెల్ ఐకాన్ ఉంటుంది కదా మంది, అదైతే ప్రెస్ చేసినట్టయితే నేను పెట్టిన ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను పెట్టిన వీడియో అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. Like, share and subscribe. Bye.